Hello students, welcome back to our channel. ఏపీడిఎస్సికి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరూ వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే వెయ్యి మందికి పైగా స్టూడెంట్స్ డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాస్తున్నారు. మీరు కూడా వెంటనే జాయిన్ అయ్యి రాయండి. అలాగే డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మరియు కంటెంట్ వీడియోస్ని మీరు చూడాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఆరో తరగతి తెలుగుకి సంబంధించిన మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. ఈ వీడియో part two. Trijata స్వప్నం అనే పాఠం యొక్క ఇతివృత్తం సహానుభూతి. హాస్య సంజీవని రచయిత కందుకూరి వీరేశలింగం. త్రిజట స్వప్నం అనే పాఠం యొక్క ప్రక్రియ పద్యం. సుభాషితాలు అనే పాఠం యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. చిలుకూరి దేవపుత్ర రచించిన కథా సంపుటి కానిది పంచమం. మొల్ల రామాయణంలో ఎన్ని గద్య పద్యాలున్నాయి? ఎనిమిది వందల డెబ్భై ఒకటి. దిన వారపత్రికలలో అనేక వ్యాసాలు రాసినవారు సత్యం శంకరమంచి. వెన్నెలకంటి రాఘవయ్య ఎన్ని నెలలు జైలు శిక్ష అనుభవించారు? ఇరవై ఒక్క నెలలు. జీవన సమరం అనే పుస్తకాన్ని రచించిన వారు రావూరి భరద్వాజ. తృప్తి అనే పాఠం యొక్క ప్రక్రియ కథానిక. అమ్మ ఒడి అనే పాఠం యొక్క ఇతివృత్తం తల్లి ప్రేమ. మేలుకొలుపు అనే పాఠం దేని నుండి గ్రహించబడింది? హరిజన శతకం. సమయస్ఫూర్తి అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. కంచర్ల గోపన్న ఎన్నవ శతాబ్దానికి చెందినవారు? పదిహేడవ శతాబ్దం. అమ్మ ఒడి అనే పాఠం యొక్క ప్రక్రియ గేయం. జాతీయోద్యమ కాలంలో దేశాన్ని మేలుకొలుపు పాడిన మహనీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్. సత్యం శంకరమంచి రచించిన కథా సంపుటి అమరావతి కథలు. మేలుకొలుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం సమానత్వం. మాకొద్దీ తెల్లదొరతనం అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. మన మహనీయులు అనే పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. తృప్తి అనే పాఠం యొక్క ఇతివృత్తం మానవ విలువలు. మేలుకొలుపు అనే పాఠం యొక్క రచయిత కుసుమ ధర్మన్న. రవీంద్రనాథ్ ఠాగూర్కు ఏ సంవత్సరంలో నోబెల్ సాహిత్య పురస్కారం లభించింది? పంతొమ్మిది వందల పదమూడులో. మమకారం అనే పాఠం యొక్క ప్రక్రియ కథ. తెలుగు బాల శతకకర్త కరుణశ్రీ. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు కూడా రాయండి. ఇప్పటికే వెయ్యి మందికి పైగా స్టూడెంట్స్ ఈ డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాస్తున్నారు. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. దానిపైన క్లిక్ చేసి అందరూ జాయిన్ అవ్వండి. అలాగే మీకు పీడిఎఫ్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అందుబాటులో ఉన్నాయి. అందరూ వెంటనే జాయిన్ అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.